గత ఏడు నెలలుగా దువ్వాడా వెబ్సైట్లో సెనార్జిన్ కంపెనీ యాజమాన్యం కార్మికుల జీతాలు చెల్లించడం లేదు జీతాల కోసం గత నలభై ఐదు రోజులుగా జరుగుతున్న ఆందోళన కొత్త మలుపు తీసుకుంది కార్మికుల పిల్లలు అన్నం ప్లేట్లు పట్టుకొని కంపెనీ గేటుకు చేరారు మా నాన్నకు జీతం రాక నాకు స్కూల్ ఫీజులు కట్టలేదు బడి నుండి బయటకు పంపేశారు అంటూ చిన్నారు నినాదాలు చేశారు సీఎం గారు మా నాన్న జీతాలు ఇప్పించండి అంటూ వినూత్న రీతిలో గంజన్నం ప్లేట్లు చూపిస్తూ పిల్లలు నిరసన తెలియజేశారు కంపెనీలో వర్క్ చేస్తున్నారు ఆరు నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదు జీతాల కోసం ధర్నాలు అయ్యి చేస్తున్నారు బయట డబ్బులు ఇవ్వండి అని అడిగితే ఇవ్వట్లేదు చెల్లికి ఫీజు కట్టారు నాకు ఫీజు కట్టలేదు ఆరు నెలల నుంచి డిఫాల్ట్ చేసేస్తున్నారు నాకు మా డాడీ కూడా ఆరు నెలల నుంచి అవి ఇవ్వట్లేదు మమ్మీకి కరడానికి సామాన్య ఉండట్లేదు తినడానికి గంజానం కూడా లేకుండా పోతుంది ఆరు నెలల నుంచి డిఫాల్ట్ కింద ఉంటున్నాం ఎగ్జాములు దగ్గరికి వచ్చాయి రాయడానికి అవ్వట్లేదు దయచేసి ముఖ్యమంత్రి గారు మా డాడీకి శాలరీ ఇచ్చేలా చూడండి పేరు వి అండి సెనర్జీస్ కంపెనీలో పద్దెనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారండి కానీ ఆరు నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదండి బస్సులు తీసేసారు పోని బస్సులు తీసేసిన బండి మీద వస్తున్నారండి ఆరు లోవ నుంచి వస్తున్నారు అయినా సరే పెట్రోల్కి డబ్బులు లేవు ఏమీ లేవు పిల్లలకు స్కూల్ ఫీజులు లేవు ఏమీ లేవు ఆరు నెలల నుంచి ఇవ్వట్లేదు ఇదిగో అదిగో అంటున్నారు ఏమని అంటే మేడం గారు ఏమో కాలు తీసేసుకోండి చేతీస్ ఆవిడ కాలు చెయ్యి మాకు ఎందుకండి మా జీతాలు మాకు కావాలి కదా ఆవిడ ఏమే మా జీతం ఇస్తామని అనట్లేదు కాలు తీసి చేయి తీసుకుంటే ఎందుకు ఆవిడ కాలు చేయి మేము ఏం చేసుకుంటాం మాకెందుకు జీతాలు ఎవ్వరు పోని ఇవ్వము ఒక రెండు నెలలు మూడు నెలలు చేశాక ఈ పరిస్థితి ఎలా ఉంది మీరు సర్టిఫికెట్లు తీసుకుని వేరే కంపెనీకి జాయిన్ అయిపోనైనా చెప్పలేదు ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం చెయ్యండి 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 అని అలాగే చేయించుకుంటున్నారు కానీ కనీసం ఒక్క నెల శాలరీ కూడా పూర్తిగా వేయలేదు హాఫ్ శాలరీస్ హాఫ్ శాలరీస్ వేసారు అది ఎప్పుడు ఆరు నెలల క్రితం అలా రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి అలా వేస్తున్నారండి అండి హాఫ్ శాలరీస్ అవి ఏం సరిపోతాయండి కనీసం పిల్ల ఫీజు కూడా రావట్లేదండి మా పిల్లల్ని స్కూల్లో నుంచి చెల్లిపోండి ఫీజులు కట్టట్లేదు అంటున్నారు ఇప్పుడు అటు ఇటు కాకుండా మేము అయిపోయామండి అలాగని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయడానికి జాయిన్ చేసుకోవట్లేదు ఇప్పుడు మేము ఏం చేయాలి చెప్పండి ఇంటి అద్దెలు కట్టుకోవాలి తినాలి ఎక్కడి నుంచి వస్తాయి మాకు కనీసం మరి శాలరీస్ ఇచ్చి బాధ్యత మేడం గారికి ఉండాలి కదా సినర్జీస్ యాజమాన్యం ఎలా చేస్తే మరి ఇన్నాళ్ళ నుంచి కంపెనీ రన్ చేసి ఇది పరిస్థితి వచ్చిందంటే చెరగానే ఉందండి మాకు అందరికీ మరి ఇప్పుడు చూసామండి ఈ చిన్న బిడ్డలు ఈ చెట్టు కింద కూర్చొని గింజన్నం తింటా ఉన్నారు వాటిని ప్రశ్నిస్తా ఉంటే మా ఫాదర్ ఇక్కడ పనిచేస్తున్నారు ఏడు నెలల జీతాలు లేవు స్కూల్లో వీధులు కట్టగా మమ్మల్ని ఇంటికి పంపించేశారు ఇవాళ ఇంట్లో మా అమ్మ కూరండలు ఉండలేని పరిస్థితి కేవలం గెంజేసిన పరిస్థితి గింజి కూడా దొరకని పరిస్థితికి ఆకలితో అలమటిస్తున్నామని చెప్పి ఆ బిడ్డలు ఆర్థనాదాన్ని మీ ద్వారా ప్రభుత్వ అధికారుల దృష్టికి ఏఐటిసీ తరఫున చేదలుచుకున్నాం గత ఏడు నెలలుగా ఈ కంపెనీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకి జీతాలు ఇవ్వకుండా యాజమాన్యం మొండికి వస్తా ఉంది కార్మికులు సమ్మెలోకి వెళ్తే మధ్యలో జేసీఎల్ గారు వచ్చి అయ్యా మీరు లోపలికి వెళ్ళండి వెళ్ళిన తర్వాత వారం రోజుల్లో మీ జీతాలు ఇస్తారని చెప్పి కార్మికులను నచ్చజెప్పి వారికి ఆదేశం ఇచ్చారు సంతకం పెట్టారు యాజమాన్యం వారు సంతకం పెట్టిన తర్వాత వారం రోజులు కాదు కదా ఇరవై రోజులైనా సరే జీతాలు చెల్లించండి గచ్చెంతలేని పరిస్థితుల్లో మళ్ళీ కార్మికులు రోడ్డు మీదకి వచ్చారు ఇవాళ మేము అడుగుతూ ఉన్నాం కంపెనీ యాజమాన్యానికి కనీసం నైతికత ఉండాలి కదా కాబట్టి చేయించుకున్న పని తీసుకున్న శ్రమకి మీరు జీతాలు చెల్లించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది ఇంకా పని చేయండి పని చేసిన వస్తువులు అమ్మి మీకు డబ్బులు చెల్లిస్తాం కస్టమర్కి చూపిస్తాం అడ్వాన్సులు తీసుకుంటాం ఏడు నెల నుంచి ఏమైపోయాడు ఈ కస్టమర్లు ఏడు నెల నుంచి ఏమైపోయినాయి అడ్వాన్స్ నిన్న పనిచేసిన డబ్బు ఏమైపోయింది అంటే మీ లాభాలు దాచుకోవడానికి మీ డబ్బు ఉన్నది జిఎస్టీ కట్టడానికి డబ్బులు ఉన్నాయి రా మెటీరియల్ కొనడానికి డబ్బులు ఉన్నాయి మీ సౌకర్యాలు అన్నిటికీ డబ్బు ఉంది కార్మికుడి జీతానికి మాత్రం డబ్బులు లేవంటే ఇది హాస్యాస్పదంగా ఉంది ప్రభుత్వ అధికారులు కూడా దీని మీద దృష్టి సారించాలి కూటమి నాయకత్వం దగ్గరికి మా ప్రతినిధులు వెళ్ళారు ఏదో ఆశించి వెళ్ళారు ఆయన వెంటనే ఫోన్ చేసి ఇది పద్ధతి కాదమ్మా కంపెనీలకు మేము ఇన్ని సౌకర్యాలు ఇస్తున్నప్పుడు కార్మికులు వేధించడం సరికాదు జీతాలు చెల్లించమని చెప్పి గట్టిగా చెబుతారని వెళ్తే వీరికి గట్టిగా చెప్తూ ఉన్నారు అవునాయా వాళ్ళకి డబ్బులు లేవట వచ్చిన తర్వాత ఇస్తుంది మీరు పని చేసుకోండి అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు ఇది కరెక్ట్ కాదు భరత్ గారు మీ తాతగారిని కూడా మేము చూసాం అలాంటి రాజకీయ నాయకుల దగ్గర ఇలాంటి వ్యాపార లక్షణాలు మంచిది కాదు మీరు ప్రజాప్రతినిధి మీరు వ్యాపారవేత్త కాదు మీరు ఎవరికి ప్రతినిధి ప్రజలకు ప్రతినిధి మీరు వాళ్ళకి కాదు పైగా ఆవిడ వ్యవహారం ఎలా ఉందంటే అధికార పార్టీ వారు మా బంధువులు ఏ అధికారి మమ్మల్ని ఏమీ చేయలేడు మీ దిక్కున్న గారు చెప్పుకోండి అని చెప్పి కార్మికుల్ని అపహేళన చేస్తూ గర్వంతో వ్యవహరిస్తుంది యాజమాన్యం దానికి తగిన విధంగా ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు జోక్యం చేసుకోవాలి లోకేష్ గారు మీరు ఆత్మనాదాలు వినాలి వెంటనే యాజమాన్యానికి ఆదేశించి ముందు వీరు జీతాలు చెల్లించి వీరు ఆకలికి ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం